జై Sriram, welcome to Tara Creations. ఇప్పుడు మనము సొరకాయతోటి పన్నీర్ చేసి దాంతో కూర చేస్తాను. ముందు సొరకాయను కొంచెం పైన చెక్కు తీసి లోపల గింజలు తీసి ఇలా చిన్న చిన్న ముక్కలు చేశాను. వాటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు రాత్రి నానబెట్టుకున్నాను కాబూలీ శనగలు, అవి ఒక గ్లాస్ మైన్ వేసుకోవచ్చు. దీంట్లోనే మూడు స్పూన్లు కార్న్ఫ్లోర్, కొంచెం సాల్ట్ వేసి ఇవి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మొత్తం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి, పేస్ట్ చేసుకోవాలి బాగా. తర్వాత ఒక స్టీల్ బాక్స్ తీసుకొని ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో వేసుకోవాలి మొత్తం. ఎప్పుడు పాలతోటే చేసుకుంటుంటాం కాబట్టి ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, హెల్తీ కూడా. సొరకాయ మామూలుగా పిల్లలకు పెడితే తినరు, ఇలా పెట్టి చూడండి. మొత్తం వేసుకున్నాక ఒకసారి ట్యాప్ చేసుకోవాలి. కుక్కర్లో కుక్కర్లో నీళ్ళు పెట్టి స్టాండ్ పెట్టాను. ఈ బాక్స్ను కుక్కర్లో పెట్టాలి. నీళ్ళలో పెట్టి సిమ్ములో ఒక మూడు విజిల్లు రానివ్వాలి. మూత పెట్టి సిమ్ములో మూడు విజిల్స్ రానిచ్చుకోవాలి. ఇది కొంచెం ఉడకడానికి టైం పడుతుంది, సిమ్ములోనే రానిచ్చుకోవాలి. ఇప్పుడు విజిల్ తీసేసి ఇది చల్లారిన తర్వాత ఒక ప్లేట్లో వేసుకొని ముక్కలు కోసుకోవాలి. ఇలా ఒక ప్లేట్లో వేసి ఇలా వస్తుంది. ఇది చల్లారిన తర్వాత ముక్కలు కోసుకోవాలి. ఇప్పుడు చల్లగా అయింది. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఇట్లా కత్తికి అంటుకోకుండా ఉంటే తయారైనట్టు. మనం ఏ సైజు కావాలంటే ఆ సైజు కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు కావాల్సినంత షేప్లో ముక్కలు కట్ చేసుకొని కర్రీ చేసుకోవడమే. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెన్నం పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్ వేసాను. ఒక నాలుగు ఆనియన్స్ కట్ చేసుకున్నాను పెద్ద పెద్ద ముక్కలు. అవి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వేయించుకోవాలి, కొంచెం కలర్ మారేంత వరకు. ఇప్పుడు కట్ చేసుకున్న ఒక మూడు పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఒక నాలుగు టమాటా ముక్కలు వేసుకుంటున్నాను.
మూత పెట్టుకుంటే తొందరగా మగ్గుతాయి. ఇప్పుడు కొన్ని జీడిపప్పు ముక్కలు వేసుకోవాలి. ఇది ఇంకొక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత ఆఫ్ చేసి చల్లారబెట్టి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే పెనము పెట్టి మళ్ళీ కర్రీకి సరిపడా ఆయిల్ వేసినాను, ఒక మూడు స్పూన్లు. ఇందాక మిక్సీ పట్టినది పేస్ట్. దాంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్. ఇది పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకోవాలి. ఆల్రెడీ టమోటా ఉల్లిపాయ వేగింది కాబట్టి ఎక్కువసేపు అవసరం లేదు. ఇప్పుడు కర్రీకి సరిపడంత ఉప్పు ఒక రెండు స్పూన్లు. ఇందాక పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారము చూసి వేసుకోవాలి. ఒక స్పూన్ స్పూనున్నర వేసాను. మీరు తక్కువ తింటే ఇంకా తక్కువ వేసుకోవచ్చు. ఈ కారం కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత వేయించుకోవాలి, పచ్చివాసన పోయేంత వరకు. ఇప్పుడు నీళ్ళు ఒక గ్లాస్ నీళ్ళు పోస్తున్నాను. ఇందాక మిక్సీ జార్లో పట్టాను కదా, అదే కడిగి పోస్తాను. ఇది ఒక కొంచెం ఒక్క ఉడుకు ఉడికిన తర్వాత మనం మళ్ళీ పన్నీరు అవి కట్ చేసుకునేట్టు వేసుకుని ఇంకొన్ని నీళ్ళు పోసుకోవచ్చు. ఇప్పుడు సొరకాయ పన్నీర్ కట్ చేసుకునేవి వేసుకోవాలి. ఇదే పన్నీర్ కొనాలంటే వన్ ఫిఫ్టీ పైన అవుతుంది. ఈ సొరకాయ ఒక ట్వంటీ రూపీస్లో వచ్చేస్తుంది. హెల్తీ కూడా. ఎప్పుడు పన్నీరే కాదు, ఇలా చేసి పెట్టుకోవాలి పిల్లలకి.
కలుపుకొని ఒక ఐదు పది నిమిషాలు సిమ్లో మగ్గిస్తే అంత ముక్కలకి ఈ గుజ్జు అంతా పట్టేస్తుంది. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి. ఒక ఐదు పది నిమిషాలలో ఇలా దగ్గరకు వస్తుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగున మాడిపోతుంది. కసూరి మేతి పొడిలాగా చేసి పెట్టుకుంటాను నేను. వేయించి పొడిలాగా చేసుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే, ఒక డబ్బాలో పోసుకొని. మామూలుగా బయట పెడితే పురుగు పట్టిపో అంత పురుగు పడుతుంది. అందుకోసమని నేను అట్లా వేయించి ఒక చిన్న డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను పొడి చేసుకొని. కొత్తిమీర లాస్ట్లో. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ సొరకాయ పన్నీర్ కర్రీ రెడీ.